చిన్నప్పటి నుంచి పెరుగుతుండగా I got a lot of love and affection from my father. నాన్న నన్ను బాగా ప్రేమిస్తాడు. కాకపోతే ఎప్పుడూ ఆయన టైం అంత దొరికేది కాదు. ఎందుకంటే ఆయనకి pulivendula, పులివెందుల్లో ఉండే ప్రజలు, పులివెందుల్లో ఉండే తోటలు అదే ఆయనకు చాలా చాలా ముఖ్యం. ఎప్పుడైనా ఏదైనా నాకు ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ, స్కూల్లో ఏమైనా యాక్టివిటీస్ ఉన్నా కానీ, ఆయన ఫ్రీగా ఉంటే వస్తాడేమో కానీ, పులివెందులో ఏమన్నా ఎవరికైనా పెళ్ళిళ్ళు ఉన్నా కానీ, ఏదైనా కార్యక్రమాలు ఉన్నా కానీ ఎప్పుడు అదే ఫస్ట్ వచ్చేది. ఆయనకు ఎప్పుడు people were first, family were next. ఆయనకి ఎప్పుడు పులివెందుల్లో ఉండే ప్రజలు, ప్రజ పులివెందుల్లో ఉండే తోటలు were very very important for him. But he loved us a lot. Unfortunately గత కొద్ది కాలంగా మా అమ్మగారికి కూడా ఆరోగ్యం బాగలేదు. చాలాసార్లు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడము, డిశ్చార్జ్ అవ్వడము జరుగుతుంది. అందుకే ఎక్కువ అమ్మ నా దగ్గరే ఉండేది. ఎందుకంటే తనకి ఇక్కడుంటే ఎప్పుడు బాగా అవుతుంది, బాగుంటుందో, ఎప్పుడు బాగలేదో, ఎప్పుడు హాస్పిటల్కి తరలించాలో ఇట్లా ఇష్యూస్ వచ్చేటివి. సో ఈ మధ్య చాలా కాలం నాన్న ఒక్కడే ఉంటున్నాడు పులివెందుల్లో. తనకున్న సన్నిహితులందరూ బాగా చూసుకునేవాళ్ళు. ప్రొద్దున్నే ఐదున్నర నుంచి ఐదు గంటల నుంచి ఎవరో ఒకరు వస్తారు ఇంటికి. రాత్రి తిండి తిని ప పడుకునేంత వరకు ఎవరు పక్కన ఒకరుండి వెళ్తుంటారు. మీకు అందరికీ తెలిసిందే ఐదు రోజుల క్రితం ఏం జరిగిందో. నాన్న పోయారు మనకి, నాన్న ఇంకా మనకి లేరు. ఇది చాలా చాలా దుఃఖం ఇచ్చింది.